దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, కనీసం మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టుకున్నాము, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నాము అని చెప్పుకోలేనటువంటి దీనస్థితి, దౌర్భాగ్యం ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి దాపురించింది. ఇప్పుడు జరిగినటువంటి తంతు ఏమిటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే పోయారో వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళు మద్దతు పలికారు. మా తరఫున అభ్యర్థి పోటీ చేశారని చెప్పుకోలేకపోయారు. నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించినటువంటి ఇద్దరు డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నికలో కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ మీద గెలిచామని తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ ఇచ్చేటువంటి సాహసం కూడా చేయలేకపోయింది. ఇది నిజంగా నారాయణ అయితే పాపం అనుకున్నాడేమో, ఎందుకంటే కార్పొరేటర్లు ఎలాగో ప్రజల ముందు దోషులుగా నిలబడతారు. ఎందుకు దోషులుగా నిలబడతారు? ఆ రోజు కార్పొరేటర్లకు ఓట్లు వేసింది వాళ్ళ అందం చూసో వాళ్ళ ఆకారం చూసో వేయలే. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని చూసి ఓట్లు వేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత ఈరోజు ఫిరాయించారు. ఫిరాయించిన తర్వాత ఈరోజు ప్రజల ముందు దోషులుగా, ద్రోహులుగా నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణం ఏమిటి అంటే, కొంతమంది మాట్లాడుతున్నారు, మాకు తెలుగుదేశం పార్టీ పట్ల మేము ఆకర్షితులమయ్యాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చలేదని. విధానాలు నచ్చనటువంటి వాడు ఈ పదవును కూడా వదులుకొని వెళ్ళిపోవాలి. ఈ పార్టీకి మేము ఈ పార్టీని తప్పుకున్నాం కదా, పార్టీ ద్వారా సంక్రమించినటువంటి పదవిని వదులుకొని మరలా నీకు ధైర్యం ఉంటే పోటీ చేసి గెలవగలిగితే శభాష్, వీడు ప్రజానాయకుడు, మరలా పోటీ చేశాడు, గెలిచాడు, వెళ్ళాడు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఓటు వేశాడు అనేటువంటి దానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారం మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని గెలిచినటువంటి ప్రబుద్ధులు ఈరోజు ఫిరాయించి మేము వైస్ చైర్పర్సన్ ఎన్నికల్లో, డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీకి వంత కాకారు.